సార్, చూస్తే pawan kalyan గారు అక్కడ మనం చెన్నై వెళ్ళారు, మధురై వెళ్ళారు, అక్కడ కొన్ని కామెంట్ చేశారు. తర్వాత అక్కడ మంత్రులు కూడా ఇక్కడ పోటీ చేసే ఉందా మీకు అని అడుగుతున్నారు డైరెక్ట్గా. చెన్నైలో ఎక్కడైనా ఏ సీట్ అయినా పోటీ చేయండి, డైరెక్ట్గా మనం పోటీ పడదామని డిఎంకే అంటున్నారు. ఈయన పోటీ చేస్తాడు అక్కడ?
సార్, మరీ మీరు ఒక జర్నలిస్ట్ అయ్యండి, ఒక ఛానల్ అధినేత అయ్యండి, మీరు కామెడీ మాత్రం చేయకండి సార్.
నేను కామెడీ చేయట్లేదు.
నేను ఎందుకంటే మీకు ఒక మాట చెప్తాను, వాళ్ళు అడిగారు, దానికి మీకు ఎందుకు చెప్తున్నానంటే, సాధారణంగా ప్రాంతీయ పార్టీలు ఉంటాయి. ప్రాంతీయ పార్టీలో ఉప ప్రాంతీయ పార్టీ ఏదంటే జనసేన పార్టీ. పేరుకి ప్రాంతీయ పార్టీ అని పెట్టుకున్నది ప్రాంతీయ ఉప ప్రాంతీయ పార్టీ అని పేరు పెట్టుకోవాలి. ఎందుకంటే ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలు తప్ప రాయలసీమలోనే ఆంధ్ర రాష్ట్రంలో దిక్కులేదు. అంటే దాన్ని తెలుగులో అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఉట్టికెగరలేనమ్మా స్వర్గానికి ఎగిరిందనో సామెత ఉంటుంది. ముందు ఇక్కడ నీ ఏడుపేదో నువ్వు ఏడ్చుకుంటే తర్వాత అక్కడ ఏడుపు గురించి ఆలోచించవచ్చు. లేదా మీ కర్ణాటక రాష్ట్రంలో కుమారస్వామి లాగా ఓవర్ యాక్షన్ చేసే అంత సామర్థ్యం ఉండి 20-30 స్థానాలు గెలిచినా ముఖ్యమంత్రి అయిపోయే అంత కెపాసిటీతో ఒకసారి చూపించి, అరే మాజీ ముఖ్యమంత్రి ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడతాడు, మా వాడు సామర్థ్యం ఇది అని ఎక్కడైనా ప్రూవ్ అయితే, ఎస్టాబ్లిష్ అయితే అప్పుడు వెళ్ళి ఏమైనా ప్రవచనాలు చెప్తే పక్క రాష్ట్రాల్లో ఎవడైనా అంటాడు.
అంటే actor sathyaraj గారు కూడా కామెంట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది తమిళనాడులో?
తమిళనాడు రాష్ట్రం మీద ఏగవాళ్తే వాళ్ళ పార్టీలకు అతీతంగానూ మేము హీరోలు యాక్టర్లు అన్న అతీతంగా అందరూ ఏకతాటి మీద ఒకటే సమాధానం చెప్తారు. బయటోడు లోపటోడు, లోపటోడికి బయటోడు వచ్చి మాట్లాడితే వాళ్ళందరూ ఒకటే మాట మీద ఉంటారు. మనలాగా ఎడ్డిమాలోకలు ఉండరు వాళ్ళు. pawan kalyan అన్నట్లే అని దులుపుకుని వెళ్ళిపోరు మిగిలిన హీరోల్లాగా. వాళ్ళందరూ ఒకటే మాట మీద ఉంటారు. ఏ ఊరు నువ్వు ఏడొచ్చి మాడుతున్నావు, మా దగ్గర నుంచి మిమ్మల్ని ఆర్థికపల్లం పెట్టి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని ఇచ్చి పంపించాం, మళ్ళీ మన ఎత్తుకొచ్చి మళ్ళీ మీ రాజకీయాలు మా దగ్గర పెడితే కుదరవు అని అర్థం అన్నమాట. sathyaraj అటు వడివేలు కూడా మాట్లాడతాడు 2 రోజులు ఆగితే.
సార్, ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక నిన్న ఏదైతే మీ 1 year meeting జరిగిందో మనం చూస్తే మనం ఇంకా కలిసే ఉందాము జనసేన టీడీపీ అని అన్నారు. ఆయనకి ఇంకా ముఖ్యమంత్రి అయ్యే ఆలోచన లేదా సార్ జనసేన తరఫు నుంచి?
చేతకానోడు ఎక్కువ బీగలు పోతాడు. ఇప్పుడు చూడండి, ఎప్పుడు వీధుల్లో తగ్గులు
ఆయన ఇండివిజువల్గా పోటీ చేస్తే అయ్యే అవకాశం ఏం కనిపించదు.
వచ్చి జన్మకు కూడా లేదు అదృష్టం. అది ప్రాంతీయ పార్టీ అయితే మీరు చెప్పొచ్చు, ప్రాంతీయ ఉప ప్రాంత పార్టీ దానికి అంత అబిలిటీ క్యాపబిలిటీ ఉంటుంది, దయించి ఊహించుకోకండి. పైపచ్చు దానికి నిలబడిన వాడిలో ధైర్యం, మొక్కవంతనం ఇలాంటివన్నీ ఉంటే ఈరోజు కాకపోతే రేపు. దానికి ఉదాహరణ కేఏ పాల్ అటాడు, ఏనుగు చచ్చినా బతికినా 10,000 అన్న సామెతలాగా అలాగే ఉన్నాడు. కనీసంలో కనీసం ఆ సేవ కూడా లేదు. దాన్ని ఎలాగే గెలిపించండి, కులపోలేని ఓటేయండి అని ఒక విధంగా అడుక్కుంటాడు. ఇంకోటి, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం సన్నిధానం లేకపోతే మనకు దిక్కే లేదు. అది సెల్ఫ్ రియలైజేషన్. ఈ సెల్ఫ్ రియలైజేషన్ ఉన్నోడితో రాజకీయాలు చేయడం అనేది జరగని పని. రాజకీయాల్లో సావరేవే ఉంటుంది. సరెండరింగ్ పాలిటిక్స్కి ఎప్పుడైతే తెల్లరైపోవో నీ చేతకాంతనాన్ని అన్ని కోణాలను 360 డిగ్రీస్లో ఎస్టాబ్లిష్ చేస్తుంటారు. ఎస్టాబ్లిష్ ఎప్పుడైతే అవుతావో ఇవాళ నీకు తాత్కాలిక ఉపశమనం దొరికింది, లాంగ్ టర్మ్లో ఉపశమనమే ఉండదు. ఇది ప్రాథమిక సూత్రం రాజకీయాల్లో.
బట్ ఆయన వైసీపీ వాళ్ళకి డైరెక్ట్గానే హుకుం జారీ చేశారు కదా, ఎక్కువ చేస్తే తోక కత్తిరిస్తాము అని కూడా ఇప్పుడు కూడా అన్నాడు ఆయన.
సినిమా దానికన్నా ముందు ఒకసారి వెళ్ళి సినిమా డైలాగులు సినిమా అయిపోగానే వదిలేయండి అని. మరి వీళ్ళకి అక్కడ చంద్రబాబు గారు కనపడగానే సార్ మీరు ఉన్నారా, నాలో ధైర్య సాహసాలు చూపిస్తానంటే ఠక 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 డైలాగులు వస్తాయి, సినిమా డైలాగులు. అవసరమా? ఎవరు తోలు తీసేయగలరు, ఎవరికి చర్మాలు తీసేస్తారు? చేయండి ఒకసారి. నిన్న పోలీసు మీ చేతిలో ఉన్న వ్యవస్థతో చేసిన పనికే జాతీయ మానవ హక్కుల కమిషను, SC ST commission వీళ్ళందరూ వచ్చి ఏం చెప్పారో దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో చూడండి. మిమ్మల్ని నమ్మి పోలీసు వాళ్ళు కనుక ఓవర్ యాక్షన్ చేస్తే కుక్కతో కట్టుకుని గోదావరి ఇదినట్టే. రేపు పొద్దున వాళ్ళకి ఏం ఉద్యోగాలు ఉంటాయి ఊడితే కూడా డౌటే. చేత తాత్కాలిక ఉపశమనాల్లో అధికార దర్పం అన్నది ఉంటే అందరూ మాట్లాడవచ్చు, కానీ అధికారం లేనప్పుడు కూడా అలాగే ఉన్నామా అన్నది ప్రజలు గమనిస్తూ ఉంటారు.